హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తురి ఆలు తురి ఆలు Recipe చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పుల్కాకి, అన్నంలోకి, చపాతీలోకి చేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. చాలా గ్రేవీ కూడా వస్తుంది. ఇది తయారు చేద్దామని ప్రిపేర్ అయిపోయాను. ఈ తురి అండి కొంచెం అగడా బగడాగా కొంచెం మనం ఇలాగా తురుముకోవాలి. ఆలు ఇలా మనం తొక్క తీసుకోవాలి. బంగాళదుంప అండి నిలువున కోసుకోవాలి. ఇలా ఇలా కోసుకుంటే మనకి కర్రీ బాగుంటుంది. కోసాను. ఇగండి కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్నాను, ఎందుకంటే బీరకాయ కొంచెం మెత్తగా ఉంటుంది కదా, లావుగా కోసుకున్నాము బాగుంటుందని. అలాగే నిలువున కోసుకున్నాను బంగాళదుంప. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. ఇది మటన్లో కూడా నిలువుగానే వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలాగే వేస్తానండి మటన్లో కూరలకి, చాలా బాగుంటుందండి. కొద్దిగా గుల్లపప్పు వేస్తున్నానండి. అదే చట్నీలోకి వేసుకుంటాం కదా గుల్లపప్పు, అది వేస్తున్నాను. అలాగే నారల్ నారలు వేస్తున్నానండి. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి. కొద్దిగా లస్తన వేస్తున్నానండి. కొద్దిగా అల్లం. మిక్సీ జార్లో మిక్సీ కొట్టుకోవాలండి, పౌడర్ లాగా అవుతుంది. పౌడర్ అయిపోయిందండి. మిక్సీ జార్లో టమాటాలు గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగండి టమాటా ముక్కలు వేసుకున్నాను. ఇది టమాటా గ్రైండ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఆయిల్ వేస్తున్నానండి కొద్దిగా, చాలండి. బంగాళదుంపలు వేయించుకోవాలండి. దోరగా వేగాలి ఇది.
కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి టేస్టీ కోసం. బీరకాయ ముక్కలు ఇవి వేయించుకోవాలి. తురి వేగిపోయింది, అయిపోయింది. తురి వేయించడం అయిపోయింది. పచ్చిశనగపప్పు అండి, మినపప్పు కొద్దిగా వేసుకోవాలి తాలింపుల్లోకి, బాగుంటుంది. ఆవాలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఆనియన్ కదా, కరివేపాకు. ఇది కొంచెం దోరగా ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలండి. టమాటా పేస్ట్ అండి ఇది. ఇది పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. కారం వేస్తున్నానండి, పసుపు, అలాగే సాల్ట్. మీకు కావాలంటే సాల్ట్ అయినా కారం అయినా ఎక్కువగా వేసుకోవచ్చు. ఏంటంటే మాకు సరిపోద్ది ఇలాగా, అందుకు కారం కారం కొంచెం తక్కువ వేసాను, స్పూన్ మీద సగం వేసాను. గరం మసాలా వేస్తున్నానండి, ఒక స్పూన్ వేసాను. చేసి పుట్టుకున్నాను కదండి, అదే పుట్నాల పప్పు, నారల్, ధనియా, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాను కదా మిక్సీ, అది వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. ఇదిగండి కూర ఉడికిపోయింది. బీరకాయ ముక్కలు ఇవన్నీ వేసేస్తున్నాను. ఇది గ్రేవీ చక్కగా ఉంది మనకు. ఇది ఇందులో ఉడకాలి కదండి. తురి ఆలు ఉడికిన తర్వాత సపరేట్ అవుతుంది దేనికి దానికి, అప్పుడు గ్రేవీ కూడా బాగుంటుంది. మూత పెట్టేస్తున్నానండి, కాసేపు ఉడకాలి. ఇది అయిపోయింది. అయిపోయిందండి, గ్రేవీ ఉంది, అయిపోయినట్టే అయిపోయింది.
చూసారు గ్రేవీ ఎంత బాగా పడుతుందో. కొద్దిగా వాటర్ ఉంది గిరి వరకు కొద్దిగా స్లిమ్ మీద పెట్టాను. కొత్తిమీర జల్లుకుంటున్నాను. అయిపోయినట్టే కూర రెడీ అయిపోతుంది. కొద్దిగా, ఎక్కువసేపు కాదు, కొద్దిగానే ఉంది. గ్రేవీ చక్కగా వచ్చిందండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అన్నీ సరిగ్గా సరిపోయినాయి. గ్రేవీతో వచ్చింది తొరి ఆలు టమాటా కర్రీ. గ్రేవీ చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది. ఇది రోటీలో, పుల్కాలో, అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీరందరి సపోర్ట్ వల్ల నేను చాలా ముందుకు వస్తున్నాను. ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ నాకు తోడుగా సపోర్ట్ చేయాలి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ అంటే నాకు చాలా సరదా అండి. మీరందరూ నా తోడుగా ఉండాలి, సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.